Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో చూస్తున్నారు కదా, చిన్న పిల్లల పట్టు లంగా ఎలా కట్ చేసుకొని కుట్టుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఇక్కడ వచ్చేసి 1 మీటర్ లైనింగ్ తీసుకున్నాను. లోపలికి బాడీ కోసం మన దగ్గర మిగిలిన చిన్న పీస్ తీసుకున్నాను, ఎందుకు లైనింగ్లో కట్ చేయడం అన్నట్లుగా. ఇప్పుడు వచ్చేసి లంగా ఎలా ఉందో చూద్దాము. ఈ విధంగా మనకి లంగా వచ్చేసిందండి. బ్లౌజు విత్ అటాచ్డ్ రన్నింగ్ ఉందన్నమాట. ఈ విధంగా మొత్తం లంగా 2.5 మీటర్ వెడల్పు గోల్ వచ్చేసింది. తర్వాత బ్లౌజ్ వచ్చిందనమాట. ఈ విధంగా ఫస్ట్ బ్లౌజ్ని కట్ చేసుకోవాలి. బ్లౌజ్ ఎక్కడ దాకా అయితే వచ్చిందో అక్కడికి సపరేట్ చేసేసుకోవాలి ఫస్ట్. ఈ విధంగా సపరేట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు లెంత్ చూద్దాము. ఈ లెంత్ వచ్చేసి మనకి 27 ఇంచు దాకా ఉందండి కంప్లీట్గా. మనకి పాపకి కావాల్సిన హైట్ వచ్చేసి 23 మాత్రమే. 23 అయితే మనకి 27 ఉందన్నమాట ఇది. ఓకేనా? ఈ 23లో మనకి బాడీ వచ్చేసి 6 ఇంచులు వస్తుందండి. 23లో మనకి 6 ఇంచెస్ 6 ఇంచులు బాడీ పోతే మనకి 17 ఇంచులు మాత్రమే ఈ లంగాలో హైట్ కావాలన్నమాట. ఓకేనా? కింది వైపు నుంచి 17 ఇంచులు కరెక్ట్గా కింది వైపు మార్క్ చేసుకొని ఇలా చెక్ చేసుకుంటే 10.5 ఎక్స్ట్రా ఉంది మనకి ఇక్కడ. నేను ఈ 10.5 బెల్ట్ వేయకుండా ఇందులో 6 ఇంచులు మాత్రమే బెల్ట్ కోసం తీసుకొని మిగతా పైవైపున 4.5 ఇంచు క్లాత్ ఎక్కువ వస్తుందండి, దాన్ని సపరేట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే బ్లౌజ్కి హ్యాండ్స్ డిజైన్ కోసం చేసుకోవడం కోసం పైన ఒక 4.5 ఇంచు పొడవుగా కట్ చేసి పక్కకు తీస్తున్నాను అనమాట. ఓకేనా? మనకు అక్కడికైనా కూడా 6 ఇంచులు బెల్ట్ అనేది వస్తుంది. 6 ఇంచులు అంటే దానికి హాఫ్కి చేస్తే మనకి 3 ఇంచుల బెల్ట్ అనేది వస్తుందన్నమాట. ఈ విధంగా లంగా ఎంత పొడవు అయితే ఉందో అంత పొడవుతో 4.5 ఇంచు పీస్ని సపరేట్ చేసేసుకుంటున్నాను ఫస్ట్. ఈ విధంగా సపరేట్ చేసేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఈ లంగా ఏదైతే ఉందో దీన్ని సగానికి మడత వేసుకొని ఈ సగం ఎక్కడి వరకు అయితే వచ్చిందో అక్కడ చిన్న ఘాటిచ్చుకోవాలి. మనకి కుచ్చులు పెట్టేటప్పుడు ఈజీగా ఉండడం కోసం ఈ ఘాటిచ్చుకోవాలి. ఓకేనా? ఇప్పుడు లంగా కటింగ్ అయింది. తర్వాత లైనింగ్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. లైనింగ్ 1 మీటర్ని నేనేం కట్ చేయలేదండి, లైనింగ్ అలాగే ఉంది. దాన్ని సగానికి మర్చుకున్నాను. ఇటు సైడ్ కూర ఇటు సైడ్ కూర ఉందన్నమాట. కూర ఉన్న సైడ్ సగానికి మర్చకుండా నిలువుగా మర్చేసాను. అంటే హాఫ్ హాఫ్ మీటర్ వస్తుందన్నమాట. ఇది ఒకవైపుకి హాఫ్ మీటర్, ఒకవైపుకి హాఫ్ మీటర్ అనమాట. ఈ హాఫ్ మీటర్ని సగానికి వేసి హాఫ్ హాఫ్గా కట్ చేసుకుంటున్నాం అనమాట. మధ్యకి కూర వైపు నిలువు తక్కువ వస్తుందండి మనకి. ఈ విధంగా సగానికి మడత వేయడం వల్ల నిలువు అనేది మనకి లంగా లోపల వచ్చి కింద మడవడానికి ఎక్కువ క్లాత్ అనేది వస్తుందన్నమాట. దానికోసం ఈ విధంగా మధ్యకి మడుచుకొని 1 మీటర్ లైనింగ్ని కట్ చేసుకోవాలి.
ఈ విధంగా లైనింగ్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు బాడీ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. బాడీ కోసం మన దగ్గర ఉన్న చిన్న పీస్ తీసుకున్నానండి నేను. 7 ఇంచు పొడవు ఉంది ఇది. లైనింగ్ ఎంత వెడల్పు ఉందో అంత వెడల్పు ఉంటుందన్నమాట. దగ్గర దగ్గర 35 దాకా వెడల్పు ఉంది. పొడవు వచ్చేసి 7 ఇంచులు మాత్రమే తీసుకున్నాను. మనకు 6 ఇంచులు రెడీ వస్తే చాలన్నమాట. ఈ విధంగా సగానికి మడుచుకున్న తర్వాత 7 ఇంచ్ కరెక్ట్గా ఉంది. కూర వచ్చిన సైడ్ ఇటువైపు ఉందండి, రెండు వైపులు కూర వచ్చింది ఇటువైపు. ఈ విధంగా కూర వైపు వచ్చిన క్లాత్ ఓపెన్ ఉంది కదా, అక్కడ 1 ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోండి. హుక్సులు పట్టి మళ్ళీ మనం కుట్టకుండా ఇక్కడ 1 ఇంచు ఎక్స్ట్రా పెట్టేసుకొని బాడీ మడత అక్కడికి కరెక్ట్గా ఇంకొక మడత మడుచుకొని అక్కడికి కరెక్ట్గా పెట్టుకోవాలన్నమాట. 1 ఇంచు హుక్సులు పట్టి కోసం కింది వైపు ఓపెన్ ఉన్న క్లాత్ని పెట్టుకొని ఈ విధంగా మడుచుకున్న తర్వాత నెక్ వచ్చేసి 3 ఇంచులకి ఈ విధంగా మార్క్ చేసుకోండి. చిన్న పిల్లలు కదా, 1 to 2 years పిల్లలకి మాత్రమే. ఈ విధంగా 2 ఇంచులు వెడల్పు పెట్టుకొని చిన్నగా రౌండ్ని ఈ విధంగా డ్రా చేసుకోవాలి. తర్వాత షోల్డర్ కోసం 2 ఇంచులు మార్క్ చేసుకోండి. 2.5 కొంచెం పెద్దదవుతుందని 2 ఇంచులకు మార్క్ చేస్తున్నాను నేను ఇక్కడ. తర్వాత చంక రౌండ్ కోసం 4 ఇంచుల వరకు లైన్ డ్రా చేసుకుని ఈ విధంగా బాక్స్ని డ్రా చేసుకోండి. తర్వాత చెస్ట్ లూజ్ వచ్చేసి 6.5 6.5 పైన ఉంది కదా బాడీ, ఆ బాడీతో కొలుచుకోవాలి. కింద ఎక్స్ట్రాగా ఉక్సులు పట్టీ కోసం పెట్టాం కదా, దాంతో కొలవకండి, ఓకేనా. 6.5 6.5 బాడీ తీసుకోండి వెడల్పు. చంక రౌండ్ ఈ విధంగా డ్రా చేసుకోండి బాక్స్ లోపల. ఇప్పుడు నెక్ కట్ చేసుకోవాలి ఈ విధంగా. తర్వాత చంక రౌండ్ని కట్ చేసుకోవాలి. 4 ఇంచులు చంక రౌండ్ తీసుకున్నాము. అలాగే లూజింగ్ వచ్చేసి 6.5. ఇంకా బొద్దుగా ఉన్న పిల్లలైతే మీరు 7 ఇంచుల వరకు కూడా తీసుకోవచ్చు, 7 7.5 వరకు కూడా, ఓకేనా. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత హుక్స్ పట్టీలు ఎక్కడి వరకు మడవాలి అనేది మనం ఎక్స్ట్రాగా పెట్టాం కదా, అక్కడికి ఒక చిన్న ఘాటు ఇచ్చుకోండి, కింది వైపు పై వైపు. ఇలా ఇచ్చుకోవడం వల్ల మనకు అక్కడికి కరెక్ట్గా మర్చుకోవాలన్నమాట హుక్స్ పట్టీల్ని. ఇప్పుడు చూడండి బాడీ ఎలా వస్తుందంటే మనకి ఇక్కడ ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా వచ్చేస్తుంది. బ్యాక్ ఎక్స్ట్రాగా ఉక్సులు పట్టీలు ఈ విధంగా సెంటర్కి కరెక్ట్గా పెట్టేసుకున్నామంటే చూడండి బ్యాక్ ఫ్రంట్ మనకి సమానంగా వస్తుందన్నమాట. ఓకే, ఈ విధంగా లంగా బాడీ కటింగ్ అనేది. ఇప్పుడు స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ వచ్చేసి ఈ హుక్స్ పట్టి కోసం మనం ఎక్స్ట్రాగా పెట్టుకున్నాం కదా, కూర ఉన్న వైపుకి అక్కడ ఈ విధంగా డైరెక్ట్గా మడిచేయచ్చు. మనకు అక్కడ కూర ఉంది కాబట్టి ఏం చిన్నగా మడవాల్సిన అవసరం లేదు. ఎదురెదురు మర్చుకోండి ఈ విధంగా, సేమ్ కాకుండా ఎదురెదురుగా మర్చుకోవడం వల్ల మనకి ఆపోజిట్ వస్తాయి అన్నమాట. సేమ్ మర్చుకుంటే ఒకటి పైకి ఒకటి కిందకు వస్తుంది. చూడండి ఈ విధంగా రెండు లోపలికి వెళ్ళిపోతాయి. ఈ విధంగా కూర ఎక్కడి వరకు అయితే కట్ చేసుకున్నామో అక్కడ వరకు మర్చుకోవాలి. ఈ విధంగా మర్చుకున్న తర్వాత ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేసుకోవాలి బాడీ రెండింటిని. ఫ్రంట్ బ్యాక్ మనకు ఓపెన్ ఉంది కాబట్టి అవి రెండింటిని హాఫ్ ఇంచు లోపలికి ఈ విధంగా కుట్టుకొని ఒక కుట్టు వేసుకున్న రఫ్ చేసుకోండి ఎడ్జెస్ని. ఇలా కుట్టుకొని వచ్చిన తర్వాత ఇప్పుడు నెక్ ఉంది కదా, ఈ నెక్ని రెండు చిన్న మడతలుగా వేసుకొని ఈ విధంగా చిన్నగా మడిచి కుట్టు వేసుకోవాలి. మొత్తం రౌండ్ అంతటిని ఫ్రంట్ బ్యాక్ చిన్నగా రెండు మడతలు వేసుకొని కుట్టుకొని రావాలి.
ఈ విధంగా చిన్నగా మడుచుకొని కుట్టుకోవాలి. రెండు మడతలు వేసేసుకోండి. ఒక మడత వేసారంటే పీసెస్ అనేది బయటకు వస్తుంది కాబట్టి రెండు మడతలుగా చిన్నగా మడుచుకోవాలి. మనకి రౌండ్ తిరిగే దగ్గర అంత నీట్గా మడవడం రానప్పుడు ఇలా చిన్న చిన్న ఘాట్లు ఇచ్చుకొని కత్తెరతో చాలా చిన్న ఘాట్లు, ఒక ఘాటు వచ్చేసి మనకి మడిచింది లోపలికి వెళ్ళిపోతుంది. ఓకేనా? ఆ విధంగా వచ్చేలాగా చిన్న ఘాట్లు ఇచ్చుకొని మడిచారంటే కూడా మీకు ఈ మడత ఈజీగా వస్తుంది కుట్టేటప్పుడు. ఈ విధంగా మొత్తం నెక్ ఒక దగ్గర స్టార్ట్ అయిందంటే ఇటు చివరి వరకు మనం షోల్డర్ జాయింట్ చేసాం కాబట్టి ఇటు చివరి వరకు ఒకేసారి కుట్టేయచ్చు మనము. ఈ విధంగా నెక్ మొత్తం అయిపోయిందండి. ఇదే విధంగా మనం చంక రౌండ్ కూడా మడిచి కుట్టుకోవాలి. ఓకేనా? ఈ చంక రౌండ్లు రెండు వైపులా కూడా మడిచి కుట్టేసుకోవాలి. ఇలా మడిచి కుట్టుకున్న తర్వాత ఇప్పుడు చంకల వైపు ఒకవైపు జాయింట్ చేసుకోవాలి. ఒక ఇంచు లోపలికి చంకల వైపు ఒక సైడు జాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా డబల్ స్టిచ్ వేసేసుకోండి పక్క పక్కన. చంక ఒక సైడు జాయింట్ అయిపోయింది. ఇప్పుడు హుక్స్ పట్టీల్ని ఒకదానిపైన పెట్టుకొని ఒకటి రఫ్ చేసుకోవాలి. హుక్కు పట్టీని ఐ పట్టీ మీద ఈ విధంగా పెట్టేసుకొని కింది వైపు ఒక కుట్టు వేసేసుకోండి. ఈ విధంగా కుట్టు వేసేసుకున్నామంటే మొత్తం జాయింట్ అయిపోతుంది మనకి బాడీ. ఒకవైపు మాత్రమే ఓపెన్ ఉంటుంది చూడండి బాడీ. ఈ విధంగా ఒకవైపు ఓపెన్ ఉంటుంది, ఒకవైపు జాయింట్ ఉంటుంది. హుక్స్ పట్టీ పైన పెట్టేసి కుట్టేసామన్నమాట. మొత్తం కూడా క్లోజ్డ్ ఉంది, ఒకవైపు ఓపెన్ ఉంది. ఇప్పుడు బాడీని కొలుచుకోవాలి ఎంత వెడల్పు ఉంది అనేసి. 12.5 ఇంచు లూజింగ్ వచ్చిందండి మనకి. ఇప్పుడు మనం బెల్ట్ వేసుకోవాలి. లంగాకి 6 ఇంచులు బెల్ట్ వేసుకోవాలి. అది వచ్చేసి నేను పై వైపుకి వేస్తున్నాను, అంటే జాకెట్ లోపలికి వెళ్ళిపోయేలాగా పైన వేసుకుంటున్నాను. అది కూడా 2.5 ఇంచు మార్కు పెట్టేసుకొని ఆ 2.5 దగ్గర నుంచి 3 ఇంచులకి బెల్ట్ వేసుకోవాలన్నమాట. మరీ పైకి లేకుండా 2.5 ఇంచు వదిలేసి అక్కడ నుంచి 3 ఇంచులు బెల్ట్ వేసామంటే మనకు 6 ఇంచులు డబల్లో కాబట్టి అది సరిపోతుందన్నమాట. ఓకేనా? ఈ విధంగా చెక్ చేసుకొని 2.5 ఇంచు వదులుకొని 3 ఇంచులు బెల్ట్ వేసుకోవాలంటే 5.5 మనం మడవాలన్నమాట. 5.5 మడుచుకుంటూ 3 ఇంచులు బెల్ట్ అనేది వేసుకుంటూ వెళ్ళాలి మొత్తం లంగాకంతటికి కూడాను. ఈ విధంగా లోపలికి వేసుకుంటున్నానండి నేను, బెల్ట్ పైకి వేయట్లేదు. ఈ విధంగా 5.5 మడుచుకుంటూ 3 ఇంచుల దగ్గరికి స్ట్రైట్గా బెల్ట్ అనేది కుట్టుకోవాలన్నమాట. ప్రతి ఒక్క చోట 5.5 ఉందా లేదా చెక్ చేసుకోవాలి. తర్వాత 3 ఇంచుల దగ్గర మార్క్ చేసుకొని ఈ విధంగా స్టెప్ బై స్టెప్ కుట్టుకున్నారంటే బెల్ట్ అనేది మీకు స్ట్రైట్గానే వస్తుంది. ఈ విధంగా చెక్ చేసుకుంటూ కుట్టుకోవాలి. ఈ విధంగా బెల్ట్ కుట్టేశానండి. అయితే వీళ్ళు ఏం చెప్పారంటే ఆ 3 ఇంచులు బెల్ట్ వేస్తాం కదా, అందులో సగం ఇంకొక కుట్టు వేసియండి అని చెప్పారనమాట. అంటే 3.5 3లో సగము 1.5 ఇంచు వస్తుంది కదా, అక్కడికి కూడా ఒక బెల్ట్ వేయండి, మేము ఒకవేళ విప్పుకున్నప్పుడు ఆ బెల్ట్ ఇంకొకటి ఉండేలాగా అన్నట్టుగా. కాబట్టి నేను 1.5 ఇంచుకి ఇంకొక లైన్ అనేది కుడుతున్నాను సెంటర్కి. ఇప్పుడు కుట్టిన బెల్ట్లో సగంకి ఇంకొక కుట్టు అనేది వేస్తున్నాను.
ఈ విధంగా మొత్తంగా ఆల్రెడీ కుట్టేసాం కాబట్టి ఇప్పుడు ఈజీగా మనం లైన్ వేసుకుంటే సరిపోతుంది. 1.5 ఇంచు లోపలికి ఈ విధంగా రెండు కుట్లు వేసుకున్న తర్వాత ఈ బెల్ట్ని ఈ విధంగా కింది వైపుకి మడుచుకోవాలి. ఇలా మడుచుకున్న తర్వాత బెల్ట్ని ఇప్పుడు మనం పై వైపున కుచ్చులు పెట్టుకోవాలి లంగా కోసం. 1 ఇంచు వదిలేసి కుచ్చులు అనేది ఈ విధంగా స్టెప్ బై స్టెప్ పెట్టుకోండి. నేను ఫస్ట్ పెట్టేటప్పుడు కొంచెం ఎక్కువ ఎక్కువగా లోపలికి ఫ్రిల్స్ అనేది కుట్టాను అనమాట. క్లాత్ కొంచెం ఫ్రిల్ లోపలికి కొంచెం ఎక్స్ట్రాగా పెట్టాను, ఎందుకంటే చిన్న బాడీ కదా, మనకి ఎక్కువ క్లాత్ మిగిలిపోతుందనే ఉద్దేశంతో ముందుగా ఎక్కువ క్లాత్ని లోపలికి పెడుతూ ఫ్రిల్స్ అయితే చూడండి స్టెప్ బై స్టెప్ పెట్టేటప్పుడు మనం ఒకే సైజులో పెట్టుకోవాలి. ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా అలా కాకుండా కొంచెం లోపలికి క్లాత్ తీసుకుంటూ సేమ్ సైజులో ఫ్రిల్స్ వచ్చేలాగా కుట్టుకోవాలి. ఇలా పిన్ను మన దగ్గర కుట్లు విప్పే కట్టర్ ఉంటుంది కదండి, దాని సహాయంతో నేను ఇక్కడ ఫ్రిల్స్ అనేది ఈజీగా పెడుతున్నాను చూడండి. మీరు ఇలాగ ఏదైనా చిన్న స్క్రూ డ్రైవర్ తీసుకున్నా కూడా సరిపోతుంది. ఇప్పుడు మనం మధ్యకి సెంటర్ ఘాట్ అనేది పెట్టుకున్నాం కదా, అక్కడికి వచ్చేసాము. అక్కడికి వచ్చిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి ఫ్రిల్స్ అంతా మొత్తం ఎంత వెడల్పులో వచ్చినాయి అనేది. నాకు ఇక్కడ 11.5 ఇంచు వచ్చింది, అంటే 1 ఇంచు తక్కువ వచ్చిందనమాట. కాబట్టి నేను నెక్స్ట్ పెట్టే ఫ్రిల్స్ ఎక్కువ క్లాత్ లోపలికి పెట్టకుండా కరెక్ట్గా పెడుతున్నాను. అంటే ఫ్రిల్ తర్వాత ఫ్రిల్ పెడుతున్నాను. అక్కడ ఎక్కువ పెట్టడం వల్ల 1 ఇంచు అనేది తక్కువ వచ్చింది కుచ్చిళ్ళు. కాబట్టి ఇప్పుడు పెట్టే కుచ్చు కొంచెం కరెక్ట్గా పెడుతున్నాం అన్నమాట. స్టెప్ బై స్టెప్ పెట్టడం వల్ల మనకు అక్కడ క్లాత్ అనేది సేవ్ అయిపోయి మనకు 12.5 లూజింగ్ కరెక్ట్గా వస్తుందన్నమాట. మధ్యకి ఘాటు పెట్టుకోవడం వల్ల మనం సగానికి వచ్చిన తర్వాత బాడీకి సరిపడా కుచ్చులు పెట్టామా లేదా అనేది చెక్ చేసుకుంటూ కుట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు రెండు వైపులా కుచ్చులు మొత్తం కుట్టేసాం లంగాకి. ఒకసారి చెక్ చేసుకుంటే చూడండి కరెక్ట్గా 12.5 ఇంచ్ అయితే వచ్చేసింది. ఇప్పుడు బాడీ పైన పెట్టుకొని ఈ కుచ్చుల్ని జాయింట్ చేసుకోవాలి. చూడండి రైట్ సైడ్ బాడీ పెట్టుకోవాలి, రైట్ సైడ్ లంగా కింది వైపు పెట్టుకొని జాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా డైరెక్ట్ మీరు బాడీ పైన వచ్చేసి కుచ్చుళ్ళు అవి పెట్టుకోవద్దండి. ఇలా పక్కన రెడీ చేసుకున్న తర్వాత అప్పుడు మీరు బాడీకి వచ్చి జాయింట్ చేసుకుంటే కరెక్ట్ సైజులో కూడా పెట్టుకోగలుగుతారు. మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత పెట్టేశారంటే కొంచెం ఎక్కువ తక్కువ రావడం అలా జరిగినప్పుడు విప్పుకుంటూ కుట్టాల్సి వస్తుంది బిగినర్స్. ఈ విధంగా బాడీకి మొత్తం అటాచ్ చేసుకోవాలి ఇటు చివరి దాకా. ఇప్పుడు లైనింగ్కి కూడా ఇదే మాదిరి కుచ్చిళ్ళు అనేది వేసుకోవాలి. చూసారు కదా, నీట్గా వచ్చింది. ఇప్పుడు బాడీకి లైనింగ్ను కూడా ఇదే విధంగా కుచ్చిళ్ళు పెట్టుకోవాలన్నమాట. ఇది లైనింగ్ మనకి 2 పీసెస్గా ఉంది కదా, దీన్ని మనం జాయింట్ చేసుకోవాలి. ఫస్ట్ సెంటర్ ఒక సైడు జాయింట్ చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత మనకు ఒకవైపు ఓపెన్ ఉంటుంది కదా, పొడవుగా వచ్చేసి ఉంటుంది. ఇప్పుడు పీస్ అనేది మధ్యకి కరెక్ట్గా ఇప్పుడు కూడా అంతే, మనం 12.5 మధ్యకి వచ్చేటప్పటికి కుచ్చిళ్ళు వచ్చేలాగా కరెక్ట్గా పెట్టుకోవాలి. ఇక్కడ నేను స్టెప్ బై స్టెప్ పెడుతున్నాను, కుచ్చు తర్వాత కుచ్చు సేమ్ సైజులో పెట్టుకుంటూ రావాలి.
ఈ విధంగా కుచ్చులు మొత్తం లైనింగ్కి పెట్టేసిన తర్వాత ఒకసారి చెక్ చేసుకుంటే 12.5 ఇంచు వచ్చేలాగా నేను కరెక్ట్గా కుచ్చులు పెట్టేశాను. ఇప్పుడు లైనింగ్ లోపల వైపు జాయిన్ చేసుకోవాలి. కుట్టు పైకి వచ్చేలాగా పెట్టుకోండి. ఇక్కడ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు కుట్టిన లంగా పైన ఈ కుచ్చిళ్ళు పెట్టుకొని జాయిన్ చేసుకోవాలి. కింది వైపు బాడీ వచ్చేసి క్లాత్ కుట్టు కిందకు వచ్చే ఛాన్స్ ఉంటుంది, జాగ్రత్తగా చూసి కుట్టుకోవాలి. ఓకేనా? బాడీని ఇలా కింది వైపు సాఫీగా చేసుకుంటూ కుట్టుకోవాలి. అలాగే ఫ్రిల్స్ కూడా వెనక్కి తిరుగుతూ ఉంటాయి, అలా ఉండకుండా నీట్గా పెట్టుకొని కుట్టుకోవాలండి ఎక్కడికక్కడ. ఇలా కుచ్చుళ్ళు కూడా మొత్తం లైనింగ్ కూడా జాయిన్ చేసిన తర్వాత ఇప్పుడు చివరిగా ఒక కుట్టు వేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ లంగా పీసెస్ ఎక్కువగా వెళ్ళిపోతుంది కదా, ఆ పీసెస్ అనేది బయటికి రాకుండా ఎడ్జ్లో కుట్టు వేసుకోవడం వల్ల ఈ పీసెస్ అనేది రాకుండా క్లోజ్ అయిపోతుంది. ఇలాగా కుచ్చుల్ని జాయిన్ చేసిన తర్వాత ఇప్పుడు సైడ్ జాయింట్ చూద్దాము. సైడ్ జాయింట్ కోసం ఫస్ట్ లంగా క్లాతులు మాత్రమే జాయింట్ చేసుకుంటున్నాం. చూడండి, బాడీ దగ్గర నుంచి నడుము పార్ట్ దగ్గర నుంచి లంగా మాత్రమే రెండు పీసుల్ని జాయింట్ చేసుకోవాలి. ఫ్రిల్స్ని కూడా నీట్గా అవి బెల్ట్ వేసాం కదా, బెల్ట్ని కూడా నీట్గా పెట్టుకొని జాయింట్ చేసుకోవాలి. ఫస్ట్ ఒక కుట్టు వేసుకున్న తర్వాత పీసెస్ ఏమైనా ఉంటే వాటిని కట్ చేసి ఇప్పుడు రెండు మడతలు వేసి కుట్టుకుంటున్నాను. ఎందుకంటే ఈ లంగా పీసెస్ ఎక్కువ పోతుంది, దానికోసం రెండు మడత వేసుకొని ఈ విధంగా కుట్టు వేసుకోవాలి. చూడండి, మీకు అర్థమవుతుంది కదా, బాడీ దగ్గర నడుం పార్ట్ దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఓన్లీ లంగా క్లాత్ మాత్రమే చేసుకున్నాం. ఇప్పుడు లైనింగ్ని పక్కన పెట్టేసామన్నమాట. ఇప్పుడు లైనింగ్ మాత్రమే జాయింట్ చేసుకోవాలి, రెండు సపరేట్గా జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ రెండింటిని బయటికి తీసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు పైన బాడీ దగ్గర నుంచి జాయింట్ చేసుకుంటూ రావాలి. ఒక ఇంచు లోపలికి బాడీని జాయింట్ చేస్తూ నడుము దగ్గరికి వరకు లంగా జాయింట్ అవుతుంది. తర్వాత లంగాని లోపలికి సర్దుకొని లైనింగ్ మాత్రమే జాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా లైనింగ్ మాత్రమే ఇప్పుడు జాయింట్ చేసుకుంటున్నాము. నడుము వరకు మాత్రమే లంగా జాయింట్ అనేది వస్తుంది, గోల్ రెండు కూడా సపరేట్గా వస్తాయన్నమాట. ఇదే విధంగా పక్కనే ఇంకొక డబల్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలా కుట్టుకుని వచ్చిన తర్వాత ఇప్పుడు లంగాని ఆపోజిట్ చేసుకోవాలి. లంగాని ఆపోజిట్ చేసుకొని ఇప్పుడు లైనింగ్ ఏదైతే ఎక్స్ట్రా ఉందో దాన్ని మర్చుకోవాలి. ఒకసారి కొలుచుకుందాము. మొత్తంగా 3 ఇంచుల వరకు లైనింగ్ ఎక్స్ట్రా ఉందండి, కాబట్టి హాఫ్ ఇంచు ఫస్ట్ ఒక 3 ఇంచుల వరకు తర్వాత మర్చుకుంటే సరిపోతుంది లైనింగ్ని. కింది వైపు ఫస్ట్ ఒక హాఫ్ ఇంచు మర్చుకోండి ఈ విధంగా చిన్న మడత. ఇలాగా హాఫ్ ఇంచు మొత్తంగా మడిచిన తర్వాత 3 ఇంచులు మళ్ళీ మర్చుకోవాలి. ఈ విధంగా 3 ఇంచులకి ఒక ఫోల్డ్ చేసుకొని కరెక్ట్గా బెల్ట్ని కొలుచుకోవాలి. 3 ఇంచులు వచ్చిందా లేదా అనేసి 3 ఇంచులు వచ్చేలాగా మర్చుకొని చివరగా ఒక కుట్టు వేసుకోండి బెల్ట్ చివర.
ఇదే విధంగా చెక్ చేసుకుంటూ 3 ఇంచులు పెట్టుకొని మర్చేసుకోండి మొత్తం గోల్ అంతటిని కూడా. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, లంగా అయితే చాలా నీట్గా వచ్చేసింది. దీని బ్లౌజ్ కూడా నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.